Hi everyone, అందరికీ నమస్కారం. నేను మీ ananya nagalla. సో ఈరోజు నేను మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని అనుకుంటున్నాను అండి. ఏంటి అంటే ఈ విషయం నాకు ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి వాళ్ళందరి దగ్గర నుంచి విన్న తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే this is a very big serious issue, చాలా జరుగుతున్నాయి దీని చుట్టూ. సో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఫస్ట్ నేను మీకు షేర్ చేస్తాను. ఏంటి అంటే ఒక త్రీ డేస్ బ్యాక్ నాకు ఒక కాల్ వచ్చిందండి. ఒక కస్టమర్ కేర్ నెంబర్ నుండి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేస్తే వాళ్ళు మీ నెంబర్ని ఒక టూ అవర్స్లో బ్లాక్ చేస్తున్నామని చెప్పారు. నాకు అర్థం కాలేదు బ్లాక్ చేయడం ఏంటి, అసలు ఏంటో జరుగుతుందో తెలుసుకుందామని నైన్కి ప్రెస్ చేయండి. ఒక ఫీమేల్ మాట్లాడింది. నైన్ ప్రెస్ చేయండి, ఏంటి ఫర్దర్ డీటెయిల్స్ కోసం అంటే నైన్ ప్రెస్ చేశాను కస్టమర్ కేర్ పర్సన్తో మాట్లాడదాము అని చెప్పేసి. ఆ పర్సన్ చెప్పాడు Feb eighth twenty twenty four Mumbai అంధేరిలో మీ దగ్గర నుంచి ఒక సిమ్, మీ ఆధార్ కార్డ్ని యూజ్ చేసి ఒక సిమ్ తీసుకున్నారండి. ఆ సిమ్ ఏంటి అంటే చాలా ఫ్రాడ్ కేసెస్ జరుగుతున్నాయి, దాంట్లోంచి మనీ లాండరింగ్ ఆ కేసెస్ అన్ని నడుస్తున్నాయి. సో ఆ సిమ్ బ్లాక్ చేస్తున్నాము, బట్ ఫ్యూచర్లో ఇలాంటివి రాకుండా ఉండాలి అండ్ ఆల్సో మీరు ఇలాంటి స్కామ్లో మీరు పార్ట్ కాదు అని అనుకోవాలంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకోండి అని చెప్పాడు. అది లైక్ ఓకే, సర్టిఫికేట్ ఉంటే ఎప్పటికైనా బెటర్ కదా అని చెప్పేసి ఓకే అని చెప్పాను. ఓకే అని చెప్తే అతనే ట్రాయ్ నుండి కాల్ చేస్తున్నాం మేము, సో నేను నేను మీకు పోలీసులకి డైరెక్ట్గా కాంటాక్ట్లో పెడతానండి, వాళ్ళకి ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చేయండి అన్నాడు. సో అతనే కనెక్ట్ చేశాడు నన్ను పోలీసులకి. వాళ్ళు కనెక్ట్ చేసిన తర్వాత అతను ఏం జరిగింది చెప్పండి అంటే మొత్తం చెప్పాను అనమాట. సో మొత్తం చెప్పిన తర్వాత వీళ్ళంతా ఇంగ్లీష్లోనే మాట్లాడుతారు. This conversation is happening in English. ఎందుకు నేను పర్టికులర్గా చెప్తున్నాను అంటే ఇది ముంబై బేస్డ్ పీపుల్ లేకపోతే నార్త్ బేస్డ్ పీపుల్ చేస్తున్నట్టు నాకు అనిపించింది most of the time. So వాళ్ళు నన్ను ముంబై పోలీస్ స్టేషన్కి రమ్మంటే నేను హైదరాబాద్ నుండి అండి అంటే ఓకే హైదరాబాద్ నుంచి అయితే ఒక స్కైప్ నుండి ఒక వీడియో కాల్ కంప్లైంట్ ఇవ్వండి, మాకు సరిపోతుంది, మేము యాక్షన్ తీసుకుంటాము, మీకు పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పారు. ఓకే అని చెప్పాను. స్కైప్ కాల్ చేస్తే రికార్డింగ్ పిఎస్ అనే ఐడి నుండి వాళ్ళు వీడియో కాల్ చేయడం జరిగింది. నాకు ఇచ్చారు ఐడి, నేను ఆ ఐడికి వీడియో కాల్ చేశాను అనమాట. వీడియో కాల్ చేసిన వెంటనే అతను ఏం చెప్పాడంటే మీ మొబైల్లో యాక్టివ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా అని అడిగాడు. ఉంది అన్నాను. మీ మొబైల్లో ఛార్జింగ్ ఉందా అన్నాడు. ఛార్జింగ్ ఉంది అన్నాను. అండ్ ఆల్సో మీరు వీడియో కాల్లో మాకు కంప్లైంట్ చేస్తున్నప్పుడు థర్డ్ పర్సన్ ఇంటరాక్షన్ ఏమీ ఉండకూడదు, అంటే వీడియోలో థర్డ్ పర్సన్ రావద్దు, కంప్లైంట్ కాబట్టి నేను మీరు ముంబై పోలీస్ సిస్టమ్ ట్రాక్ చేస్తున్నాం కాబట్టి ఇది మళ్ళీ మీ కంప్లైంట్ని వ్యాలిడ్ కంప్లైంట్ లాగా తీసుకోవడానికి ఉండదు అని చెప్పాడు. సో I like okay. పక్కన ఎవరో మా మమ్మీ వాళ్ళు మాట్లాడుతుంటే వద్దు అన్నాను. He he told me like వేరే రూమ్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అన్నాడు. ఓకే అని చెప్పేసి ఒక రూమ్లోకి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఏమేమి జరిగిందో చెప్పాను. అతను వెంటనే ఏం చేశాడంటే వేరే వాళ్ళ ఎగ్జిక్యూటివ్తో మాట్లాడతానండి, మీ ఆధార్ నెంబర్ మీద ఆధార్ నెంబర్ తీసుకున్నాడు. అప్పటికే ఆధార్ నెంబర్ మీద ఏమేమి నెంబర్స్ ఇంకా తీసుకున్నారు అని చెప్పేసి ఎగ్జిక్యూటివ్ సంథింగ్ ఒక పర్సన్తో మాట్లాడతాను అని చెప్పేసి మా అఫీషియల్స్తో మాట్లాడతాను అని చెప్పేసి వాకీ టాకీలో ఎలాగైతే copy that copy this something అలా మాట్లాడతారు కదా రోజు అట్లా వాళ్ళు మాట్లాడుతున్నారు అనమాట. ఈ can you copy this, ఈ మొబైల్ నెంబర్ పైన ఈ ఆధార్ నెంబర్ పైన ఏదన్నా డీటెయిల్స్ ఉన్నాయా, ఏదన్నా అకౌంట్ నెంబర్స్ ఎవరైనా తీసుకున్నారా అని అడిగారు. ఓకే, వాళ్ళు వెంటనే షాక్ అయ్యి oh my god this account has twenty five account numbers, Twenty five account numbers Jammu Kashmir, Delhi, అక్కడ మనీ లాండరింగ్, డ్రగ్స్ కేస్ ఇలా చాలా వాటిలో ఇన్వాల్వ్ అయ్యింది అకౌంట్ నెంబర్స్ అన్ని అని చెప్పి కమిషన్ బేస్డ్ మీద వర్క్ చేస్తుంది ఇది అని చెప్పేసి ఏదో చాలా పెద్దగా మాట్లాడేశాడు అనమాట. వెంటనే ఆ పోలీస్ ఆఫీసర్ నాతో మాట్లాడుకుని వీడియో కాల్లో ఫస్ట్ చూడంగానే అతను ఒక పోలీస్ డ్రెస్ వేసుకొని మన పోలీస్ స్టేషన్ ఎలా ఉందో అలానే ఉంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత వీడియో కాల్ ఆఫ్ చేశాడు అనమాట. ఓన్లీ ఆడియో వినిపిస్తుంది. ఎందుకంటే కనెక్షన్ ప్రాబ్లమ్ సంథింగ్ ఏదో చెప్పాడు. ఓకే అనుకున్నాను. సో అతను ఆ ఆడియో కాల్లోనే అసలు నువ్వు మనీ వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ తీసుకున్నావని మినిమం ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ అడిగి, నువ్వు ఎడ్యుకేటెడ్ పర్సన్ కదా, ఇలా కమి కమిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ఒక ముస్లిం పేరు ఏదో చెప్పి అతని దగ్గర నుంచి నువ్వు కమిషన్ తీసుకున్నావు అలా చాలా చెప్పాడు అనమాట. నాకు ఫస్ట్ భయం వేసింది, ఏడుపు వచ్చింది, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారని చెప్పి. సెవెన్ ఇయర్స్ మీకు జైలు శిక్ష పడుతుంది అండ్ కొంచెం ఏదో మనీ పే చేయాల్సి ఉంటుంది, ఇదంతా చాలా చాలా ఉంటుంది కేసు, అండ్ మీ ఫ్యామిలీకి కూడా థ్రెట్ ఉంటుంది, మీ ఫ్యామిలీలో ఇప్పుడే ఎవరికి చెప్పకండి అని చెప్పేసి కొంచెం సేపు అయిపోయిన తర్వాత ఏం చేశాడంటే, బేటా we're here to help you, నేను మిమ్మల్ని సేవ్ చేస్తాను, మీరు కమిషన్ తీసుకున్నారని మళ్ళీ అడిగారు. లేదు అన్నాను. ఓకే మీరు ఇంత గట్టిగా చెప్తున్నారు కాబట్టి పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది, అది ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాం నెక్స్ట్ టూ త్రీ అవర్స్లో, మీరు కాల్లోనే ఉండండి, వీడియో కాల్లోనే ఉండండి అని చెప్పేసి మా హైయర్ అఫీషియల్స్కి చెప్తామని ఇంకొక పర్సన్ ఎవరో అతనికి కనెక్ట్ చేశాడు అనమాట కాల్. అతను కూడా వీడియో కాల్లో మాట్లాడాడు, అతను కూడా ఓన్లీ ఆడియో అనమాట, వీడియో ఏం లేదు, నేను వీడియోలో ఉన్నాను అంతే ఈ గ్యాప్ మొత్తంలో. సో ఈ గ్యాప్ మొత్తంలో ఉన్నప్పుడు ఏం చేశాడు అంటే ఈ మధ్యలో ఒక కొన్ని డాక్యుమెంట్స్ లాగా పంపించాడు అనమాట మనకి. ఎలా అంటే వాళ్ళ ఐఏఎస్ సిగ్నేచర్స్ ఉన్నాయి, సైన్స్ ఉన్నాయి, వాళ్ళ నేమ్స్ యూజ్ చేసి సంథింగ్, వాళ్ళ లోగోస్ యూజ్ చేసి అలా వాటర్ మార్క్స్ పెట్టేసి అలా మొత్తం అలాంటి కైండ్ ఆఫ్ కొన్ని డాక్యుమెంట్స్ పంపించాడు, just to make me believe okay అతను పోలీస్ అని చెప్పుకోవడానికి, బిలీవ్ చేయడానికి అట్లా చేసి కొంచెం టైం తర్వాత నీకు ఏమేమి అకౌంట్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి కమిషన్ ఎందుకు వస్తుంది అలా అని చెప్పేసి భయపెడితే నేను ఒక టూ అకౌంట్స్ ఉన్నాయంటే ఆ టూ అకౌంట్స్ నుంచి ఒక అకౌంట్ నుంచి ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి, మేము ఆర్బీఐకి చూ చూసుకుంటాము, ఆర్బీఐలో ఇది కరెక్ట్ అమౌంటా లేదా అని చెప్పేసి మీకు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మేము చేస్తామంటే నాకు కొంచెం డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత అతను ఒక థర్డ్ పార్టీ అకౌంట్ నెంబర్ పంపించి ఈ అకౌంట్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేయండి అంటే ఆర్బీఐ కదా ట్రాన్స్ఫర్ చేయాల్సింది అని అడిగాను. అడిగితే మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇంత పెద్ద స్కామ్ కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉండొచ్చండి, మేము అందుకనే సేఫ్టీ మేనేజ్ చేసి ఒక థర్డ్ పార్టీ అకౌంట్ నుంచి మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతా అంటే నాకు అప్పుడు కొంచెం డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నేను గూగుల్ చేశాను, వేరే పర్సన్స్ని అడిగాను అనమాట. అడిగినప్పుడు నాకు తెలిసింది అండ్ గూగుల్ చేయడం వల్ల తెలిసింది ఏంటంటే ఇలాంటి స్కామ్స్ చాలా జరుగుతున్నాయి. సో అది అది చూసి నేను షాక్ అయ్యాను. షాక్ అయ్యి అతనితో గట్టిగా మాట్లాడదామని స్టార్ట్ చేసి అతను నాకంటే ఎక్కువ గట్టిగా మాట్లాడేసి, నువ్వు కమిషన్ తీసుకున్నావు కాబట్టి ఇలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అంటే లేదు లేదు నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, ఇప్పుడు మీ మీద కంప్లైంట్ చేస్తున్నాను అనగానే వీడియో కాల్ కట్ చేశాడు అనమాట. That's what happened.
ఇలా జరిగిన తర్వాత నాకు అర్థమైంది, నా ఫ్రెండ్స్తో షేర్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే చాలా జరుగుతున్నాయండి ఇలా. You have to be really careful. అంటే ఒక్కొక్కరికి ఇలానే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఇప్పుడు నాకు మెయిన్గా అనిపించింది ఏంటి అంటే అమ్మాయిలని భయం, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ప్రాబ్లంలో ఉన్నారు మనీ ట్రాన్స్ఫర్ చేయండి అని అడుగుతున్నారు. మాక్సిమం అబ్బాయిలు దానికి భయపడరు, లొంగరు కాబట్టి ఆశ పెడుతున్నారు. లైక్ మీరు ఇంత అమౌంట్ ఇస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ మార్కెట్లో స్కామ్స్ లాగా మీరు ఇంత అమౌంట్ ఇస్తే మీకు ఇన్ డైలీ ఇంత అమౌంట్ ఇస్తాము, ఇంత ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్పేసి ఆశ పెడుతున్నారు. ఆర్ ఎల్స్ మీ ఇమేజెస్ మా దగ్గర కొన్ని ఉన్నాయి అది ఇది అని చెప్పేసి ఏది జరిగినా అండి వాళ్ళు మనీ అడుగుతున్నారు అంటే that comes under cyber crime. ఎందుకంటే ఇలా చాలా జరుగుతున్నాయి, చాలా చాలా వేస్లో జరుగుతున్నాయి. మనకు అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేము వాళ్ళకున్న నెట్వర్క్ చూస్తే. కొంతమంది కస్టమర్ కేర్స్ నడుపుతున్నారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. నేను సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు అండ్ ఆల్సో నా బ్యాంక్ అకౌంట్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇలాంటివి ఇంతకుముందు వీక్లీ వన్స్ టూ డేస్కి ఒకటో జరిగేది, ఇప్పుడు బ్యాంక్ బ్రాంచెస్లో ఎవ్రీడే టూ త్రీ కంప్లైంట్స్ ఉంటున్నాయి. అంటే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత పెద్ద రేంజ్లో ఉందో. సో నేను ఒక టూ థింగ్స్ చెప్దాం అనుకుంటున్నానండి. ఒకవేళ మనకి ఏ ఎమోషన్ అయినా, భయం కానీ ఆశ కానీ ఏ ఎమోషన్ అయినా యూజ్ చేసి వాళ్ళని భయపెట్టి మనం డబ్బులు అడుగుతున్నారు అంటే that is a scam. So అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ థింగ్. అండ్ ఆల్సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ అలా డబ్బులు ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేశారు భయంతోనో, అండర్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ మీకు ఇవేమి తెలియకుండా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు అంటే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. వాళ్ళు మన అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారు అండ్ ఆల్సో ఆ అకౌంట్ని కూడా ఫ్రీజ్ చేస్తారు. ఇన్ కేస్ వాళ్ళు డబ్బులు అప్పటికే ట్రాన్స్ఫర్ చేయకపోతే అకౌంట్ ఫ్రీజ్లో ఉంటుంది, అట్లీస్ట్ కొంచెమన్నా మన మనీ మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఓకేనా, ఇవి టూ థింగ్స్ అండి, మీరు ఇవి చాలా బాగా గుర్తుపెట్టుకోండి. నేను చాలా ఎక్స్పీరియన్సెస్ వింటున్నాను ఈ మధ్య, ఒక్కొక్కరికి ఏమేమి జరిగిందో. సో మీకేమన్నా జరిగితే వెంటనే మీకు దగ్గర వాళ్ళతో షేర్ చేసుకోండి అండ్ ఆల్సో సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేయండి. It is really important అండి. పోలీసు వాళ్ళందరినీ పట్టుకోవడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది మనం ఇచ్చే కంప్లైంట్ అనేది. సో మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగితే కామెంట్ సెక్షన్లో చేయండి. సో వాళ్ళు బేసికలీ ఒక్కటే వేలో ఏం వెళ్ళట్లేదు, చాలా వేస్ ఉంటున్నాయి, అందరికీ తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆల్సో ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి చాలా మందికి ఆర్ ఎల్స్ మీకు ప్రాబ్లంలో ఉన్న వాళ్ళ ఎవరికైనా షేర్ చేయండి. ప్రాబ్లమ్ ఇన్ the sense ఇలా అవుతుంది అని చెప్పేసి అవేర్నెస్ కల్పించడానికి. సో అది మనందరికీ యూజ్ అవుతుంది. Thank you so much.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.